Praise the Lord. Praveen గారు చనిపోయిన తర్వాత అనేకమైన కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తూ ముమ్మరంగా కొనసాగుతున్న సమయంలో అనేక మంది వేరే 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 వారు వేరే వాళ్ళు వాళ్ళందరూ పేరు కొరకో పాపులారిటీ కొరకో ఏదో సంపాదించుకొరకై వీడియోలను పెడతా ఉన్నారు. వీడియోలను ఫేక్ వీడియోస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలోనే, ఈ సందర్భంలోనే వాట్సాప్ ఫేస్బుక్లో ఒక వీడియో బయటకు వచ్చింది. వాట్సాప్ ఫేస్బుక్లో ఆ వీడియో బయటకు వచ్చింది. వాట్సాప్ ఫేస్బుక్లో వీడియో వదిలారు. అది సర్క్యులేట్ అవుతా ఉంది. ఏ వీడియో తెలుసా? ప్రవీణ్ గారిని చంపారు, ఇదిగో ఈ చంపిన దృశ్యము చూస్తున్నారు కదా, అక్కడ చాలామంది కలిసి చంపారు అన్న వీడియో పెట్టి ఒక లారీ వెనక నుంచి లారీ సంథింగ్ ఏదో వీడియో చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. అక్కడ ఏదో టోల్ గేట్ లాగా కూడా కనబడుతున్న దాన్ని తీసుకొని ఆ వీడియోను పెట్టడం జరుగుతూ వచ్చింది. ఇది నిజమే కదా అన్నట్లుగా ఒక పాట కూడా, ఏడ్పించే పాటను కూడా అక్కడ పెట్టి ఆ వీడియోను సెండ్ చేశారు. ఎవరు చేశారో తెలియదు. అది నిజమా అబద్ధమా? ప్రవీణ్ గారిని ఆ యొక్క వీడియోలో చంపుతున్న దృశ్యం నిజంగా అది ప్రవీణ్ గారి యొక్క హత్య, కొడుతున్నారా ఆయన్ను, అక్కడ చంపుతూ ఉన్నారా, అది టోల్ గేటేనా, ఇది నిజమైన వీడియోనా లేకపోతే ఫేక్ వీడియోనా అనే దాని మీద నేను కొంత పరిశోధన ఇవ్వాలని అనుకుంటున్నాను. జాగ్రత్త గమనించండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది చాలా సెన్సిటివ్ కేసు. ఒకవేళ ఎవరైనా మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బంది పడతాం మనం, అర్థం చేసుకోండి. సరే, దీని గురించి నేను పరిశీలన చేసి ఆ యొక్క వీడియోలో మీకు కనబడుతుందో కదా, ఆ వీడియో వచ్చిన తర్వాత ఆ వీడియోలో పక్కన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒకటి కనబడతా ఉంది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనబడుతుంది కదా, ఆ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ దాన్ని చూడడం, దాంట్లోకి వెళ్ళడం జరిగింది. వెళితే ఆ వ్యక్తి హసీం అనే వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క వీడియోలన్నీ లారీల దగ్గరనో ఏదో ఉన్నాయో కనబడతా ఉన్నాయి.
ये देखो वाले चोरी कर रहे हैं। ये रे वो चोर यहाँ पे वीडियो बना, देखो
ఇంకొక వీడియో దూరం నుంచి వీడియో తీశారు. ఆ దూరం నుంచి తీసిన వీడియోలో రియల్గా కరెక్ట్గా కనబడతా ఉంది. ఒక వ్యక్తిని కొడతా ఉన్నారు. ఒక వ్యక్తిని కొడుతున్న దృశ్యం మనకు అక్కడ కనబడతా ఉంది. ఇవన్నీ మ్యాచ్ చేసుకున్నప్పుడు నిజంగా ఇప్పుడు టోల్గేట్ దగ్గర లారీ వెనక ఉంది, ఆ పక్కనే డివైడర్ లాగా ఉంది, ఇవన్నీ ప్రవీణ్ గారికి మ్యాచ్ అవుతున్నట్లు కనబడతా ఉన్నాయి.
ये देखो चोर है, जबरदस्ती लूटपाट कर रहे हैं। देखो ड्राइवर के साथ। ये देखो, ये देखो,
ప్రవీణ్
ये देखो,
గారిని కొట్టినట్లుగా అక్కడ మ్యాచ్ అయినట్లు కనబడతా ఉంది.
ये देखो सामने, ये देखो, ये देखो।
ఈ వీడియోని పెట్టారు. అసలు నిజమా కాదా అని చూస్తే ఆ వ్యక్తి వీడియోలో హిందీ అతని ఆ హిందీ అతని వీడియోలో మాట్లాడిన విధిగో అతనే మాట్లాడి వీడియోలను అప్లోడ్ చేస్తూ వచ్చి, మరి ఈ వీడియో మన దగ్గర ఉన్న అతిరథ మహారథులు ఉంటారు కదా, చాలామంది బుద్ధి లేని వ్యక్తులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు ఏం చేశారంటే ఎందుకో మరి పిచ్చి పట్టినట్లుగా పాటను యాడ్ చేసి ఎక్కడి నుంచి తీసుకున్నారో తెలియదు, దాన్ని పెట్టారు, పబ్లిష్ చేశారు. ఇప్పుడు తెలియని మన సహోదరి సహోదరులు ఉంటారుగా, అది ప్రజలు ఎవరైనా కానీ వారు ఏమనుకో, అరే నిజమే కదా, చూడు ఎంత దారుణంగా జరుగుతుందని. ఇప్పుడు మత ఉన్మాదం జరుగుతుంది, తర్వాత మారణ హోమాలు జరుగుతాయి. ఇదిగో ప్రవీణ్ గారిది హత్య మేము చూపించామని ఆ వీడియోని చూపిస్తారు. దానివలన ఎంత అరాచకం జరుగుతుంది ఆలోచిస్తున్నారా? కాబట్టి ప్రతిదీ మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. ఎవరైనా ఒకటి మనకు పంపిస్తున్నారంటే దాన్ని జాగ్రత్త గమనించండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా వాటిని పరిశీలన చేయండి. మీరు జ్ఞానవంతులే, తెలివి కలవారే. పొరపాటున ఎవరో ఒకరు తెలియక పొరపాటున ఎవరో ఒకరు ఈ వీడియో పంపిస్తారు. ఆ వీడియో తెలియక ఇది నిజమే కదా, ఇది కనబడుతుంది కదా అని వీడియో పంపిస్తారు, చూడొచ్చు. కానీ జాగ్రత్త గమనించి, ఇప్పుడు నేను ఎట్లా చూశాను వాటిని, నేను కూడా తొందరపడి నిర్ణయం తీసుకొని పెట్టొచ్చు కదా, తెలియజేయచ్చు కదా, కాదు. దాన్ని అర్థం చేసుకొని జాగ్రత్తగా వాటిని మనం ప్రచురం చేయాలి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది చాలా యాక్టివ్లో ఉంది ఇప్పుడు. ఒక్క చిన్న విషయం ఎక్కడని తెలిసినా దానివల్ల చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకుంటూ మీరు కూడా పక్కన వారికి వీటిని గురించి అవగాహన ఇవ్వండి. అవగాహన ఇవ్వకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని వారికి చెప్పండి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరు ఈ వీడియో పెట్టారో ఆ వీడియోని తీసుకొని ఎక్కడి నుంచి తీసుకొని పెట్టారో తెలియదు, ఎవరు తీసుకొని పెట్టారో తెలియదు. ఆ వ్యక్తి ఎవరు ఫస్ట్ ఫేస్బుక్లోకి, యూట్యూబ్లోకి, ఇన్స్టాగ్రామ్లోకి, తర్వాత వాట్సాప్లోకి ఎలా సర్క్యులేట్ అవుతుందో తెలియదు. కానీ జాగ్రత్త, సర్క్యులేట్ ఇది అందరికీ పంపించండి వీడియో, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే త్వరగా సర్క్యులేట్ తొందరగా అవుతే చాలా ఇబ్బంది పడతాం మనం, చాలా ఇబ్బంది పడతాం. అది ఘోరమైన చర్యలకు దారితీసే పరిస్థితి. కాబట్టి ఇలాంటి వాటిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయకుండా మనం నిర్ణయం తీసుకోకూడదు. ప్రవీణ్ గారిది మర్డరో లేకపోతే యాక్సిడెంటో తెలియని పరిస్థితుల్లో ప్రభుత్వాలు, ప్రజలు, బంధువులు, రక్త సంబంధికులు, విశ్వాసులు ఉన్నారు. ఈ సమయంలో ఇలాంటిది బయటకు వస్తే, ఇలాంటి విషయం బయటకు వస్తే ఏమైతే తెలుసు, తెలియకుండానే జ్ఞానవంతులైనా చదువుకున్న వారైనా ఆ కోపములో, ఆ ఆవేశంలో ఏదైనా చేస్తారు. వివేచన ఉండదు, అర్థం కాదు. మనం జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, Jesus Christ ఉన్న దినాలలో ఆయన ఎంతోమందిని బాగు చేస్తూ, స్వస్థపరుస్తూ, అద్భుతాలు చేస్తూ వచ్చారు. తన కొరకు మరణించారు చాలామంది, హతసాక్షులు అవుతూ వచ్చారు. వారి పేర్లు గ్రంథం లిఖించబడుతూ వచ్చాయి.
ఈరోజు ప్రవీణ్ గారు కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు. ఆయన అంత ఘనంగా భూస్థాపన కార్యక్రమం ఎవరికి జరుగుతుంది చెప్పండి? ఏ రాజకీయ నాయకులు జరుగుతుంది? దేవుడు తనను హానర్ చేస్తూ వచ్చాడు. నన్ను గనపరచువారు నేను గనపరుచుతాను, పదే పదే నేను చెప్పే మాట. కాబట్టి ఆలోచించి ఈ నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకొని పోలీస్ వాళ్ళు దీన్ని ఎవిడెన్స్గా తీసుకుంటారు. ఒకవేళ తెలియని పరిస్థితుల్లో జాగ్రత్తగా ఇన్వెస్టిగేషన్, క్రైమ్ డిపార్ట్మెంట్ ఇదంతా చాలా పరిశీలన చేస్తూ ఉంది. ఏదేమైనా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా అనే విషయాన్ని కూడా తను వారు బయట పెడతారు, దేవుడు బయలుపాటిస్తాడు. ఖచ్చితంగా తన దాసులతో దేవుడు మాట్లాడతారు, గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో దేవుని యొక్క కృప ద్వారా అనేక విషయాలను పంచుకునే కృపను దేవుడు నాకు అనుగ్రహించారు. అయితే ఇలాంటివి ఎందుకు బయలుపాటు చేయట్లేదు, మర్మాలు ఎందుకు బయలుపాటు చేయట్లేదు, కారణం ఏంటి అంటే కొన్ని విషయాలు దేవుడు బయలుపాటు చేయడు. ఏం జరుగుతుందో కొన్ని విషయాలు అర్థం కావు, ఎలా జరుగుతుందో దేవుడు కొన్ని విషయాలు మౌనంగా ఉంటాడు. చాలామంది అంటారు, పాస్టర్ గారు మీరు అన్ని విషయాలు చెప్తారు కదా, ఇలాంటి విషయాలు కూడా చెప్పొచ్చు కదా అని కొంతమంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. దేవుడు అనేక విషయాలు కొన్ని పంచుకుంటారు. ఆయనకు అవసరమైనది మనకు కావాల్సింది మనం అడిగినంత వలన కూడా దేవుడు ఎప్పుడు ఇవ్వలేడు. కాబట్టి ఆలోచించుకోండి. దానికి ఉదాహరణగా నేను మీకు చెప్పే విషయము ఏమిటి అంటే, బైబిల్లో నుంచి ఒక ఉదాహరణ నేను మీకు ఇవ్వాలని భావిస్తూ ఉన్నాను. బాప్తిస్మమిచ్చి యోహాను గొప్ప ప్రవక్త, తనకు అన్ని విషయాలు దేవుడు బయలుపరిచారు. యేసుక్రీస్తు రాకడ బయలుపరిచాడు, యేసుప్రభు ఎవరో తెలిసి చెప్పారు. కానీ ఆ తర్వాత జైల్లో ఎప్పుడు పడతాడో తెలియదు, ఎప్పుడు మరణిస్తాడో తెలియదు, ఎలీషా ఎప్పుడు మరణిస్తాడో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు కొన్ని అన్నీ బయలుపరచాడు. ఆయనకి ఏది అవసరం అంటే అదే. కాబట్టి మాలాంటి వారు దేవుని సేవకులు, నేను దేవుళ్ళం కాదు, కేవలం ఆయన యొక్క పాదదాసులు, ఆయన పాదాలు కడిగే వ్యక్తులం. ఆయన ఏం చెప్తే తెలియచేయడం తప్ప ఏమి చేయలేము. మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రభా బయలుపరచు, ప్రభా సహాయం చేయండి. ఆయన ఖచ్చితంగా తెలియజేసినప్పుడు ఖచ్చితంగా ఆ మాటను కరాఖండిగా తెలియజేయడానికి కూడా దేవుడు కృప చూపిస్తాడు. అర్థం చేసుకోండి. కానీ ఇలాంటి విషయాలను జాగ్రత్తగా మీరు అర్థం చేసుకుంటూ త్వరపడకుండా తొందరపడకుండా ప్రార్థన పూర్వకంగా కరెక్ట్ అయిన దాన్ని నిదర్శనంగా తీసుకోనండి. చాలామంది టీవీ ఛానల్ వారు కూడా వారి రేటింగ్స్ కొరకు, వారి యొక్క News వెళ్ళిపోవట కొరకై చాలామంది చూడాలనే ఉద్దేశంతో వారు కూడా చాలామంది ఇంకా పదే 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 వేస్తూ ఉన్నారు, స్క్రోలింగ్ చేస్తూ ఉన్నారు, పెట్టిన వీడియోని రాత్రంతా వేస్తూ ఉంటారు. అది కూడా మంచి పద్ధతి కాదు.
కాబట్టి ప్రశాంతంగా ఉండండి, మీ హృదయమును కలవరపడనీయొద్దు, ప్రశాంతంగా ఉండండి, ప్రార్థన చేయండి, మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి. దేవుడు జరిగించే కార్యం జరిగిస్తాడు. అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, చేస్తూ ఉన్నారు వారు పనులు. మీరు భారంతో ప్రార్థన చేయండి. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వ్యర్థమైన ఫేక్ న్యూస్ని ఎంకరేజ్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా అవాయిడ్ చేస్తూ మీరు వివేచన కలిగి ఉండవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవ, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. వివేచన వరము మాకు కలగ చేయండి. ఏది కరెక్టు ఏది అబద్ధమో తెలుసుకొని బ్రతుకున్నట్లు సహాయం చేయండి. యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you.